కాబట్టి మనం ఈరోజు జనరల్ బాడీ రద్దు చేసుకుంటున్నాము. ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు మరి మనకి ఒక సెగ్మెంట్కి ఎంపీటీసీగా పోటీ చేస్తున్నారంటే అక్కడ ప్రజలు మరి మాకు ఏదో మేలు చేస్తారు, వారి మరి మా నియోజకవర్గం మా మండలంలో మరి మా సెగ్మెంట్లో ఈ ప్రాబ్లం వచ్చింది, మాకు ఈ రోడ్డు కావాలి, లేకపోతే ఈ డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది, మాకు ఏదైనా డెవలప్మెంట్ కావాలని చెప్పి ప్రజలు మరి ఎన్నుకొని మరి మన ప్రజాప్రతినిధులు మరి ఎంపీటీసీలుగా గెలిపించుకున్నారు. కానీ మరి ఆ ప్రజాప్రతినిధులు అనేవాళ్ళు సేవ చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వాళ్ళు ఈరోజు మరి ఒక్కళ్ళు కూడా మరి ప్రజల సేవ, ప్రతి ఒక్కళ్ళం ఎవరు వచ్చినా కూడా మనం ప్రజల కోసం ప్రజల సేవ చేయాలని వచ్చిన వాళ్ళము. కానీ అట్లాంటి సేవ, ప్రజల సేవని మర్చిపోయి మరి ప్రజాప్రతినిధులు ఇంత నిర్లక్ష్యంగా మరి ఈరోజు జనరల్ బాడీ అని తెలిసి కూడా ఇంత నిర్లక్ష్యం పాటిస్తాం అనేది చాలా ఇదిగా ఉంది. నేను దాన్ని ఖండిస్తున్నాను. మరి ఇప్పుడు ఇవాళ జనరల్ బాడీకి రాలేదు, ఇవాళ వాళ్ళు రాకపోవటం వల్ల నష్టం ఏంటి? వాళ్ళే డిస్క్వాలిఫై అవుతారు. ఒకటి రాలేదు, రెండు రాలేదు, మూడు రాకపోయినా కూడా డిస్క్వాలిఫై అవుతారు. బాడీ మొత్తం డిస్క్వాలిఫై అయింది. డిస్క్వాలిఫై అవటం వల్ల ఏంటి, అది ఎవరికి నష్టం? ఆ ఎంపీటీసీలకే నష్టం. కాబట్టి మరి ఇది ఒక్కసారి గుర్తుపెట్టుకొని మరి రాలేదు కాబట్టి ఈసారి మళ్ళీ మరి ఎండిఓ గారు చెప్పినట్టుగా మళ్ళీ 15 రోజులకి మనం ఎప్పుడు అనేది మాట్లాడుకొని మేము చెప్తాం.